对面！

తెలుగుదేశం పార్టీ ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీని స్థాపించడం తొమ్మిది నెలల్లో అధికారంలోకి రావడం ప్రజా సంక్షేమమే పరమావధిగా ఇవాళ సమాజమే దేవాలయం ప్రజలే దేవుడు అనే నినాదంతో అన్నగారు అనేక పథకాలను ప్రవేశపెట్టడం కిలో బియ్యం రెండు రూపాయల పథకం కానీ అదేవిధంగా పక్కా గృహ నిర్మాణం జనతా వస్త్రాలు ఇలా చెప్పాలంటే చాలా కార్యక్రమాలు తెలుగువారి యొక్క ఖ్యాతిని ప్రపంచానికి చాటినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు కాదు కూడా చూస్తే ఇవాళ అన్నగారి పేరు మీద మరి పెన్షన్లు మనం అందిస్తూ ఉన్నాం కేవలం ఫస్ట్ పెన్షన్లకి రూపకల్పన చేస్తుంది ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో స్టార్ట్ అయ్యి ఇవాళ గత ప్రభుత్వం మూడు వేలకి ఎన్నో మేము రెండు వేలు చేస్తే మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు పెడితే ఇవాళ నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం అలాగే గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం ఇవాళ పక్కాకి నేను అన్నగారి ఆశయాలకి ఇవాళ గత ప్రభుత్వం సెంటు సెంటున్నరతో ప్రజల్ని మోసం చేస్తే ఇవాళ తిరిగి నిన్న క్యాబినెట్లో చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు అర్బన్ ఏరియాలో రెండు సెంట్లు రూరల్ ఏరియాలో మూడు సెంట్లతో ఇల్లు నిర్మాణం చేయడానికి లక్ష్యంగా పెట్టుకున్నాం దానికి ఒక ప్రణాళిక చెప్పిన అన్నగారి వర్ధంతిని ఒక స్ఫూర్తిగా నేను ఈ సందర్భంగా చెప్తాను ఎందుకంటే ఇళ్ల స్థలాలకి ఇళ్ళ నిర్మాణానికి స్ఫూర్తిని ఇచ్చినటువంటి ప్రధాత అన్న నందమూరి తారక రామారావు గారు అనే విషయాన్ని గుర్తు చేస్తాను మరి రేపటి నుంచి ఆ కార్యక్రమాన్ని నెల రోజుల పాటు బందర్ కాన్స్టిట్యున్సీలో గత ప్రభుత్వం బలవంతంగా ఇవాళ కోర్టులో కూడా ఉన్న చాలా ఇష్యూస్ పట్టాల పేరుకి కేవలం చేతికి కాగితాలు ఇచ్చి లేదంటే స్థలాలు చూపించకుండా అలాగే వాళ్ళకి కనీసం ఎక్కడున్నాలో కూడా తెలియనటువంటి పరిస్థితి జీ ప్లస్ త్రీలు కానీ ఇవన్నీ ఇవ్వలేదు ఇవన్నీ కూడా మేము ఈ రోజు నుంచి టార్గెట్గా పెట్టుకుని ఫిబ్రవరి ఆఖరికల్లా అందరికీ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి ఉన్న స్థలాల్ని రెండు జాగాలుగా రెండు గజాలుగా రెండు సెంట్లుగా రూరల్ ఏరియా వాళ్ళకైతే మూడు సెంట్లుగా విభజన చేపించుకుని కంప్లీట్ చేసి ఇవాళ అన్నగారు స్ఫూర్తితో మళ్ళీ తిరిగి ఎన్టీఆర్ కాలనీని ఏర్పాటు చేసి ఇవాళ ఒక స్ఫూర్తిని మచిలీపట్నం కాన్స్టిట్యున్సీ నుంచి ప్రారంభిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ జనసేన నాయకులకి అలాగే హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి డాక్టర్ గారికి వారి సిబ్బందికి అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు